హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అంటే సంక్రాంతి మా ఊర్లో మా పద్ధతుల్లో ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. సంక్రాంతి అంటేనే ముందుగా పెద్దలకైతే బట్టలు పెట్టుకుంటారు కదా. ఆ రోజు మార్నింగే మేము 4:30కి అట్లా లేచాము. లేచి ఇంకా బూరెలు అవన్నీ చేసామన్నమాట. సంక్రాంతి అంటేనే ఇంకా కొంచెం పిండి వంటలు, తర్వాత సంక్రాంతి రోజు కలగూర కూడా పెడతారు కదా, అంటే అన్ని వెజిటబుల్స్ కలిపేసి కర్రీలా చేస్తారు. ఫస్ట్ అయితే నేను పరమాన్నం చేయడానికి పెట్టేసుకున్నాను. ఇంకొక వైపు ఏమో ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం టిఫిన్స్లో ఇడ్లీ అయితేనే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, అందుకని చెప్పి మేము అయితే ఇంకా అదే పెట్టుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి కుడుంబూర్లు చేస్తున్నారు. మా సైడ్ కుడుంబూర్లు అంటే పెసరపప్పుతో చేస్తారు. కుడుములా పెట్టుకోవడమే. పెసరపప్పుని ముందు గ్రైండర్లో వేసుకోవాలి, లేదంటే రుబ్బుకోవచ్చు. రోట్లో రుబ్బినా కూడా ఎక్కువ సేపు ఏం పట్టదు, ఎందుకంటే పెసరపప్పు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా మా అత్తయ్య అయితే నాకు రుబ్బి ఇచ్చారు. నేను వాటిని ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, వాటిల్లో ఇంకా కొంచెం తడిపేసి ఇడ్లీలా అయితే పెట్టేశాను. అవైతే ఆవిరికి ఉడికిపోయిన తర్వాత మనం పప్పు అయితే ఎంత తీసుకుంటున్నామో, అంటే ఒక గ్లాస్ పప్పు తీసుకుంటే షుగర్ కూడా 1:2 రేషియోలో వేసుకోవాలన్నమాట. 2 కప్స్ షుగర్ అయితే వేసుకోవాలి. అవి కూడా ఉడికిపోయిన తర్వాత షుగర్లోనే ఆ కుడుములు తీసి ఇంకా వేసేసుకోవాలి. అవి కొంచెం చల్లగా, అంటే మరీ చల్లగా కాదు, కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే వాటిని కొంచెం మెత్తగా పొడి పొడిగా చేసుకుని ఆ షుగర్లో కలిపేసుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూడటానికి ఎక్కువ ప్రాసెస్లా కనిపిస్తుంది కానీ కొంచెం ఈజీగానే అయిపోతుంది. ఇదైతే పెద్ద అంటే పాకం తీసే పని ఇంకా అట్లేమి ఉండదు. శనగపప్పు బూరెలు అయితే కొంచెం టైం పడతాయి కదా, ఇవైతే చాలా త్వరగా అయిపోతాయి. ఇక్కడ నేనైతే అన్నీ పొడి పొడిగా చేసుకుంటున్నాను. అన్నీ చేసి ఆ షుగర్లో, అంటే వేడిగా తీసేస్తే ఆ షుగర్ అంతా కరిగిపోతుంది కదా, నేను అందుకే వేడివేడిగా మొత్తం పొడి పొడిగా చేసి అంతా దానిలో మిక్స్ చేసేస్తున్నాను. దీనిలోనే పచ్చి కొబ్బరిని బాగా తురిమేసిన తర్వాత లేదా మిక్స్ అయినా పట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసి అలా ఫ్రై చేసుకుని దీనిలోనే వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే అదేమవుద్దంటే బూర్లన్నీ తన్నేస్తాయి, మంచిగా రావు. సో ఇట్లా కొబ్బరిని తురిమేసుకుంటే బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మెత్తగా ఇంకా రౌండ్ బాల్స్లా చేసేసుకోవటమే.
అన్నీ ఉండలుగా చేసేసుకున్న తర్వాత ఇంక ఇలా మా అత్తయ్య అయితే బూరెలు వేసేస్తున్నారు. ఊర్లో ఉన్నాము అంటే ఖచ్చితంగా కట్టెల పొయ్యి ఇలాంటి వాటికి యూస్ చేస్తారు బాగా. ఇలా అయితేనే మనకి చాలా త్వరగా అవుతుంది. గ్యాస్ మీద అయితే చాలా లేట్గా అవుతుంది. ఇలా చేసుకున్నా కూడా టేస్ట్గా ఉంటాయి అన్నాను కదా లాస్ట్ టైం, నిజంగానే టేస్ట్గా ఉంటాయి. నాకు బూరెలు వండడం అయితే అస్సలకే రాదు. గారెలు అయితే ఇంకా ఇప్పుడిప్పుడే అంటే బాగానే వేస్తున్నాను కానీ బూరెలు అయితే అసలు రాదు. ఇంకా మా అత్తయ్య అయితే చాలా ఈజీగా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తారు. ఈ పొయ్యి మీద చేసుకున్నప్పుడు ఇంకా మంట కూడా మనం తగ్గించి పెంచుకోవడానికి అవ్వదు కదా, వాళ్ళైతే బాగా అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటారు. మనకి స్టవ్ మీద అయితే సిమ్లో లేకపోతే హైలో మీడియం అట్లా పెట్టుకోవడానికి ఉంటుంది, కానీ కట్టెల పొయ్యి అయితే సరిగా ఉండదు మనకు అసలు అలా అది తెలియదు కూడా. ఇంకొక వైపు నేనైతే కలగాయ కూర పెట్టేశాను. మన దగ్గర అవైలబుల్గా ఉన్న వెజిటబుల్స్ అన్నీ కలగాయ కూరలో వేసుకోవచ్చు. ఇంకా వంటలు కూడా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ముందుగానే పెట్టేశారు మా అత్తయ్య. ఎప్పుడు ఎర్లీ మార్నింగ్సే పెడతారు దీపం అయితే, ఈవినింగ్ కూడా పెడతారు ఖచ్చితంగా. ఇంకా పండగలంటే ఇంకా త్వరగా పెడతారు. అన్ని వంటలు చేసేసిన తర్వాత ఇలా ముగ్గురు పేరెంటాలకి ఇంకా ఆకులో ఇవన్నీ వేసుకుని ఈ విధంగా అయితే మడపళ్ళు పెట్టారు. మేమైతే బట్టలు ఇంట్లో చూపించాము. మాకు సపరేట్గా అంటే ఒక గుడి అయితే కట్టారు మా పేరెంటాలకి. ఇంకా అక్కడికైతే డ్రమ్స్తో తీసుకెళ్తారు. అది నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇక్కడ వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. వీళ్ళు ఎలా చేసుకుంటారంటే బట్టలు ఇంట్లోనే చూపిస్తారు. అంటే చెప్పాను కదా ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్కలాగా ఉంటుంది. వీళ్ళైతే ఇంట్లోనే చూపిస్తారు. ఇలా ఒక ముగ్గురిని కానీ ఐదుగురిని కానీ పేరెంటాలకి పిలిచి పసుపు పోస్తారనమాట. ఈ ప్రాసెస్ అంతా ఇగో పిన్ని చేస్తుంది. కూర్చునే వాళ్ళల్లో అమ్మ కూడా ఉంది. అమ్మమ్మ వాళ్ళు బాగా పెద్దవాళ్ళు అయిపోయారు కదా, వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి వాళ్ళ తరపున వీళ్ళు కూడా చేస్తున్నారనమాట. ఇలా పసుపు కూడా పోసేసిన తర్వాత ఇలా వాటర్తో 3 సార్లు చేసుకుని ఇంకా దండం పెట్టేసుకొని వాళ్ళు కూడా ఆశీర్వదిస్తారనమాట వచ్చిన పేరెంటాళ్ళు. లాస్ట్కి తాంబూలం కూడా ఇచ్చి వాళ్ళకి పరమాన్నం కూడా ఇస్తారు. ఈ ప్రాసెస్ ఇక్కడితో అయితే అయిపోతుంది. ఇలా మన ఇంట్లో చేసుకున్న తర్వాత ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఇలాగే పిలుస్తారు. చాలా వరకు ఒక ముగ్గురు ఐదుగురు ఇంకా అలా తిరుగుతూనే ఉండడమే. చాలా ఇల్లుల వరకు పిలుస్తూ ఉంటారు. ఇదైతే మా పక్కన హౌస్ వాళ్ళదనమాట, అంటే అమ్మమ్మ వాళ్ళ పక్క హౌస్, వాళ్ళు కూడా పిలిచారు. పిన్ని అమ్మ వాళ్ళు కూడా వెళ్ళారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఫేస్ అంతా చూసుకోవాలి. చాలా అంటే మనం నిజంగా ఒక దేవతలా కనిపిస్తాం అనమాట, అంత ఎక్కువగా పసుపు పూసేస్తారు. ఈ వీడియో అయితే నేను తీయలేదు, మా పిన్ని వాళ్ళు నాకు షేర్ చేస్తే మీకు కూడా చూపిద్దాం కదా అని నేనైతే ఈ క్లిప్స్ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మా పెద్దలు ఎవరంటే మా పెద్ద అత్తయ్య, మా పెద్ద మామయ్య అనమాట. వాళ్ళు బాల పేరెంటల్గా ఉండేటప్పుడే మా పెద్ద అత్తయ్య చనిపోయారు. ఇంకా మా పెద్ద మామయ్య వీళ్ళిద్దరి కోసం మేమైతే బట్టలు చూపిస్తాము.
మా చిన్నత్తయ్య మీదకి ఇంకా వస్తారనమాట ఆ రోజు. అంటే మీకు అర్థమవుతుంది కదా, చూస్తే తెలుస్తుంది. మా పెద్దత్తయ్య ఈవిడ మీదకి వస్తారు. ఇంకా ఇవన్నీ తీసుకుని వెళ్తారనమాట. చీర, ఇంకా సారే, ఇంకా తాంబూలం ఉంటాయి కదా అన్నీ, ఆడపిల్లకి ఏమేమి పెడతారో అవన్నీ తీసుకుని అక్కడికైతే వెళ్తారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, చీరలు అవన్నీ వేస్తున్నారు. అంటే ఆవిడ కింద నడవకుండా చీరలు అనమాట. వెళ్ళే వరకు మనం ఎక్కడి వరకు వెళ్తామో అక్కడి వరకు ఆ చీరలన్నీ పరుస్తారు. ఆవిడ దాని మీదే నడుస్తూ వెళ్తారు. ఇంకా ఇక్కడైతే ఇంకా డప్పులతో వాయించుకుంటూ తీసుకెళ్తారు. మాతో పాటు ఇంకా 9 ఫ్యామిలీస్ కూడా ఇంకా అక్కడే చూపిస్తారు బట్టలు అందరూ. సంక్రాంతి రోజు ఇంకా ఊరంతా ఇలాగే హడావిడిగా సందడిగా చాలా బాగుంటుందన్నమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి వెళ్తూ ఉంటారు. మాకైతే 12కి అలా స్టార్ట్ అయ్యాము. అంతా అయ్యేసరికి 1:30 అలా అయిపోయింది అరౌండ్. త్వరగానే అయిపోయింది ఈసారి. ఇక్కడ గుడికైతే వచ్చేసాము. గుడి చుట్టూ 3 రౌండ్స్ అయితే తిరగాలి. గుడి బ్యాక్ సైడ్ అయితే ఒక చెరువు ఉంది. వ్యూ బాగుంది కదా అని నేను ఇంకా చిన్న వీడియో అయితే తీశాను. ఇంకా ఇక్కడైతే ఏం చేస్తున్నారంటే పసుపు ఆ చుట్టూ రాస్తారనమాట. నేను చెప్పాను కదా, ఒకరేమో పెద్ద అత్తయ్య, ఒకరేమో పెద్ద మావయ్య అనమాట. పసుపు తీసుకుని ఒక 3 లైన్స్లా చుట్టూ రాస్తారనమాట. ఇక్కడ అందరూ పూజ చేసే హడావిడిలో ఉంటే చూసారా, మా వాడేమో రాళ్ళన్నీ తీసుకుని చెరువులో వేస్తున్నాడు. దీపారాధన అంతా చేసిన తర్వాత ఇంకా పువ్వులు అవన్నీ పెడతారు. నెక్స్ట్ బ్యాంగిల్స్, ఆడపిల్లకి పెట్టాల్సిన సారీలా ఉంటుంది కదా, అదంతా అక్కడ పెడతారు. చెరుకులు, అరటిపండు, పేలాలు ఇవన్నీ పెట్టేసిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా అయితే దాని మీద ఒక పేపర్ అనేది వేసేసి ఇంకా పెట్టాల్సిన బట్టలన్నీ పెడతారు. అంటే మావయ్యకి పెట్టాల్సిన మావయ్యకి, అత్తయ్యకి పెట్టాల్సిన అత్తయ్యకి, ఇంకా ఈ విధంగా అయితే అన్ని బట్టలు పెట్టేస్తారు.
ఇలా బట్టలు కూడా పెట్టుకున్న తర్వాత ఇంకా జెంట్స్ అందరూ వచ్చి కొబ్బరికాయలు అయితే కొడతారు. నాకు మ్యారేజ్ అయిన తర్వాతే ఇంక ఇదంతా తెలుసు. ఎందుకంటే నా మ్యారేజ్ కాకముందు అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టేవాళ్ళు కదా, ఆ ప్రాసెస్ మాత్రమే నాకు తెలుసు. మ్యారేజ్ అయిన తర్వాత ఇంక ఇలా కూడా అందరం కలుసుకుని ఇంకా మంచిగా ఆ రోజంతా స్పెండ్ చేసాము. ఈ పూజ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత చిన్నత్తయ్య మీదకి మా అదే పెద్దత్తయ్య పేరెంటాలు కూడా ఆవిడ మీదకి వస్తారు. వచ్చిన తర్వాత ఆవిడ ఏమన్నా చెప్పాలనుకుంటే మాత్రం అన్నీ క్లియర్గా చెప్తారు. ఇంకెవరికైనా ఏదన్నా ప్రాబ్లమ్స్ అంటే ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఇలా ఆవిడకి చెప్పుకుంటే ఆవిడేమన్నా సొల్యూషన్స్ చెప్తారు అని ఒక నమ్మకం అనమాట. ఇదంతా ఒక నమ్మకం మీదే ఉంటుంది. ముందు పెద్దలే కదా మనకి ఏదైనా సరే. సో లాస్ట్లో ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇలా జెంట్స్ అందరూ లైన్లో ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఏమో లేడీస్ కూడా తీసుకున్నారు. హారతి కూడా ఇచ్చేసి పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకేటో అటు వెళ్ళిపోయారు. ఇక్కడ మా బావగారు ఇంకా అక్క, మా అత్తయ్య, మావయ్య వాళ్ళు ఇంకా ఫొటోస్ తీయమంటే నేనైతే తీస్తున్నాను. ఇంకా కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాను, ఇంకా అందుకే దీనిలోనే ఇంకా షేర్ చేస్తున్నాను. ఇంకా అవన్నీ అయ్యేసరికి 1:30 ఇంకా 2 అట్లా అయిపోయింది. ఇంటికి వచ్చేసి ఇంకా భోజనం అయితే చేసాము. అప్పుడు మార్నింగ్ వండాం కదా, సాంబార్, ఇంకా పొటాటో ఫ్రై, కలగయ కూర, ఇంకా అప్పడం, ఇంకా పరమన్నం, బూర్లు, ఇంక ఇవే. వీటితో అయితే మా లంచ్ కంప్లీట్ అయిపోయింది. మా కులదైవమైన సింహాద్రప్పన్న స్వామి అంటే ఇల్లు ఉంటుందన్నమాట, గురువు గారి ఇల్లు అంటారు. ఇంకా అక్కడ కూడా బట్టలు అవన్నీ చూపిస్తారు. ఇంకా అక్కడ కూడా ఇవి పెడతారనమాట, మడపళ్ళు అవన్నీ. మేము అక్కడ కూడా వెళ్ళి నైట్ అక్కడ దండం పెట్టేసుకుని వచ్చాము. మా సంక్రాంతి అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.